అర్ధరాత్రి పూట చామంతి ప్రేమ్ బైక్ మీద రావడం చూసిన రోజా ఎలాగైనా సరే రమాదేవి దగ్గర తనని అడ్డంగా ఇరికించేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. చామంతి బయట నుండి ఇంట్లోకి రావడం చూసిన రమాదేవి, అసలు నువ్వు ఈ ఇంటి గురించి, ఈ ఇంటికున్న పరువు గురించి ఏమనుకుంటున్నావే? నలుగురికి ఈ విషయం తెలిస్తే ఏమనుకుంటారో? ఇంత అర్ధరాత్రి పూట నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తున్నావని చెప్పి చామంతిని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో చామంతి, ఇప్పుడు నేను సాక్ష్యాల కోసం వెళ్ళానని అమ్మగారికి చెప్తే అమ్మగారు వెంటనే నిషాకి చెప్పేస్తారు, నిషా జాగ్రత్త పడుతుంది అని చెప్పి చామంతి ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే రోజా అక్కడికి వస్తుంది. రమాదేవి చామంతిని, నువ్వు నిజం చెప్పట్లేదంటే ఎవరితోని ఇప్పటి వరకు తిరిగి వస్తున్నావో అని చెప్పి అంటూ ఉంటే, అతను ఎవరో కాదత్తయ్య గారు, మన ప్రేమ్ అని చెప్పి రోజా అంటుంది. ఏమంటున్నావు నువ్వు అని రమాదేవి అనగానే అప్పుడు రోజా, అవునత్తయ్య గారు, ఇప్పటి వరకు ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా బైక్ మీద షికార్లు తిరిగి వస్తున్నారు. అందుకే మీరు ఎంత అడుగుతున్నా సరే నిజం చెప్పడం లేదు. మీరు గాఢ నిద్రపోతారు కదా, హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు అనుకుంది. కానీ ఇలా అడ్డంగా దొరికిపోతానని అస్సలు ఊహించలేదు. కావాలంటే చూడండి, ప్రేమ్ కూడా బయట నుండే ఇంట్లోకి వస్తున్నాడు అని చెప్పి రోజా రమాదేవికి చెప్తూ ఉంటే అప్పుడు రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ, వసై ఈరోజు నిన్ను చంపేస్తానే, నా కొడుక్కి నిషాతో పెళ్లి ఫిక్స్ అయిందని తెలిసి కూడా ఇంకా సిగ్గు లేకుండా వాడితో తిరిగి ఈ ఇంటి పరువు తీయాలని చూస్తావా అని చెప్పి రమాదేవి చామంతి గొంతు పట్టుకోబోతూ ఉంటే అప్పుడు ఆగమ్మా అంటూ ప్రేమ్ గట్టిగా అరుస్తాడు. రే ప్రేమ్, నీకేం తెలీదు, నువ్వు ఊరుకో, ఇది కావాలని నిన్ను మాయ చేస్తూ ఈ ఇంటి పరువు తీయాలని చూస్తుంది అని అంటూ ఉంటే, అమ్మ చామంతిని బయటకు తీసుకువెళ్ళానని నీకెవరు చెప్పారు వదిన? అసలు నేను బయటకి వెళ్ళలేదమ్మా, నాకు ఫోన్ వస్తే మాట్లాడి వస్తున్నాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, రేపు నిషా బర్త్డే కదా, ఇప్పుడు టైం ట్వెల్వ్ అయిందని చెప్పి తనకు బర్త్డే విషెస్ చెప్దామని ఇలా ఫోన్ చేసుకుంటూ బయటకు వచ్చాను. అప్పుడే వదిన నన్ను చూసి చామంతిని నేనే బయటకు తీసుకువెళ్ళాను అనుకుని తప్పుగా అర్థం చేసుకుందని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. అప్పుడు రమాదేవి, నువ్వు చెప్పేది నిజమేనా ప్రేమ్? ఇప్పుడే నిషాకి ఫోన్ చేస్తాను, నువ్వు విషెస్ చెప్పావో లేదో కన్ఫర్మ్ చేసుకుంటానని చెప్పి రమాదేవి నిషాకి ఫోన్ చేస్తుంది. Many more happy returns of the day Nisha అని చెప్పి రమాదేవి విషెస్ చెప్పిన తర్వాత అప్పుడు నిషా thanks aunty అని చెప్పి ప్రేమ్ నీకు కాల్ చేసి విషెస్ చెప్పాడా అని రమాదేవి అడుగుతూ ఉంటే, అవునా ఆంటీ, ప్రేమ్ నాకు కాల్ చేసి విషెస్ చెప్పాడు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పి నిషా రమాదేవికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, చామంతిని కాపాడడం కోసమే నిషాకు ఫోన్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. సరే నిషా, లేట్ నైట్ అయిపోయింది కదా, రేపు నేను కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత, ప్రేమ్ నువ్వు చెప్పింది నిజమే, నిషాకి నువ్వు విషెస్ చెప్పావు, తనతోనే ఫోన్ మాట్లాడావని కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పి, రోజా ప్రేమ్ గురించి ఎందుకు అబద్ధం చెప్పావో, ఇంకోసారి ఇలా అబద్ధం చెప్తే పళ్ళు రాలిపోతాయని చెప్పి రమాదేవి రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది కాదత్తయ్య గారు అని రోజా అంటూ ఉంటే అప్పుడు చామంతి, రోజా అమ్మగారికి మొదటి నుండి నేనంటే పడదు కదా అమ్మగారు, అందుకే కావాలని నా మీద లేనిపోని నిందలు వేయాలని చూస్తున్నారు. ఆ రోజు కూడా నేను లెటర్ రాయకపోయినా నేనే లెటర్ రాశానని చెప్పి నన్ను ఇరికించాలని చూశారు. అయినా నేను ఎక్కడికి వెళ్ళానో మీకు చెప్తాను వినండి. రేపు ఎలాగైనా సరే కేసు నేను గెలవాలని చెప్పి గుడికి వెళ్ళి ఆ దేవుణ్ణి మొక్కుకొని పూజలు చేసి వస్తున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఇంత అర్ధరాత్రి ఎవరైనా పూజలు చేస్తారా అని చెప్పి రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంతోమంది భక్తులతో గుడంతా కూడా చాలా రష్గా ఉంటుంది. ఇక ఆ దేవుడికి నా మొరలు వినే తీరిక ఎక్కడిది అమ్మగారు, అందుకే ఇప్పుడైతేనే ఆ దేవుడు కూడా ఖాళీగా ఉంటారని చెప్పి నేను పూజ చేసుకొని దేవుడికి దండం పెట్టుకుని వస్తున్నాను అని చెప్పి చామంతి, స్వామి దయచేసి నన్ను క్షమించు స్వామి, అమ్మగారి దగ్గర తప్పించుకోవడానికి అబద్ధం చెప్తున్నాను అని మనసులో అనుకుంటుంది. సరే సరే వెళ్ళు వెళ్ళు, నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా సరే రేపు నా కోడలిదే గెలుపు అని చెప్పి రమాదేవి చామంతితో అంటూ ఉంటే, అలాగే అమ్మగారు అది కూడా చూద్దామని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే చామంతి, నిషా, జయ, విజయ్ వీళ్ళందరూ కూడా కోర్టుకు వస్తారు. చామంతి విజయ్ గురించి జడ్జి గారికి చెబుతూ, జడ్జి గారు ఈ విజయ్ కావాలని నా క్లయింట్ మీద లేనిపోని నిందలు మోపి తను అక్రమ సంబంధం పెట్టుకుందని తనను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాడు. కానీ నిజానికి అక్రమ సంబంధం పెట్టుకుంది నా క్లయింట్ జయ కాదు, ఇదిగో ఈ విజయ్ అని చెప్పి ఐశ్వర్య అనే అమ్మాయితో ఇతను ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నాడు. పెళ్లి కాలేదని ఆ అమ్మాయికి అబద్ధం చెప్పి తనని మాయ చేసి మోసం చేసి ఆ అమ్మాయిని రాత్రులు దొంగచాటుగా కలుస్తున్నాడు. నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అన్యాయంగా నా క్లయింట్ విజయ్ మీద నిందలు వేస్తున్నారు జడ్జి గారు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, లేదు జడ్జి గారు, కావాలంటే సాక్ష్యం చూపిస్తాను అని చెప్పి తన ఫోన్ ఓపెన్ చేసేసరికి సాక్ష్యం ఉండదు. ఇక దాంతో సాక్ష్యం లేకపోవడంతో చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. చూడండి జడ్జి గారు, ఇప్పటి వరకు సాక్ష్యం ఉందని చెప్పి తీరా చూపించమని అడిగేసరికి ఎలా బుకాయిస్తున్నారో, దీన్ని బట్టి కావాలని నా క్లయింట్ మీద లేనిపోని ఆరోపణలు చేయాలని ఈ లాయర్ చామంతి భావిస్తుందని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడు నిషా అంతకు ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటుంది. నిషాకు ప్రేమ్ ఫోన్ చేసి బర్త్డే విషెస్ చెప్పగానే, ఎప్పుడు నా మీద కొంచెం కూడా ప్రేమ చూపించని ప్రేమ్ ఇలా మొదటిసారి బర్త్డే విషెస్ చెప్పడానికి ఫోన్ చేశాడంటే సంథింగ్ is wrong అని చెప్పి వెంటనే నిషా రోజాకి ఫోన్ చేస్తుంది. ఆ చామంతి ఇంట్లోనే ఉందా అని అంటూ ఉంటే, లేదు నిషా, చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా ఎక్కడికో బయటకు వెళ్ళి వచ్చారు. నాకు తెలిసి రేపు కేసు విషయం గురించే వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళారేమోనని డౌట్గా ఉందని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అయితే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి రోజా అని చెప్పి నిషా ఒకసారి చామంతి ఫోన్ చెక్ చేయమని, అందులో విజయ్కి సంబంధించి ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమోనని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు రోజా చామంతి నిద్రపోతూ ఉండగా అర్ధరాత్రి పూట తన ఫోన్ ఓపెన్ చేసి అందులో ఉన్న విజయ్ వీడియోని డిలీట్ చేసేస్తుంది. ఇక దాంతో చామంతి జడ్జి గారికి చూపించాలనుకున్నప్పుడు తన ఫోన్లో ఎటువంటి వీడియో లేకపోవడంతో తను ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రాత్రి కదా ఈ ఫోన్లో వీడియో రికార్డ్ చేశాను, ఉదయం లేచేసరికి అది లేకపోవడం ఏంటి అని చెప్పి చామంతి కేసు ఓడిపోబోతూ ఉండగా ఆఖరి నిమిషంలో అక్కడికి ప్రేమ వస్తాడు. ఒక్క నిమిషం జడ్జి గారు, చామంతి చెప్పింది నిజమే, తను చూపించాలనుకున్న వీడియో కూడా నిజమే, కానీ అనుకోకుండా వీడియో డిలీట్ అయిపోయింది. అందుకే నేను సాక్షిని తీసుకుని వచ్చాను. ఈ అమ్మాయి పేరు ఐశ్వర్య. విజయ్ పెళ్లి కాలేదని అబద్ధమాడి మోసం చేస్తుంది ఈ అమ్మాయినే అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఐశ్వర్య ఏడుస్తూ బోన్లోకి వచ్చి నిలబడి జడ్జి గారితో, నమస్కారం జడ్జి గారు, నా పేరు ఐశ్వర్య. ఈ విజయ్ ఆరు నెలల క్రితమే నాకు పరిచయం అయ్యాడు. నన్ను ప్రేమిస్తున్నానని నా వెంట పడ్డాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. అసలు తనకి పెళ్ళైందనే విషయం, విడాకులు తీసుకుంటున్న విషయం ఇప్పటి వరకు నాకు అస్సలు తెలీదు అని చెప్పి, ఇటువంటి నీచుణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు జడ్జి గారు, తగిన శిక్ష విధించండి అని చెప్పి ఐశ్వర్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఆఖరికి మా వాళ్ళని కూడా ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, నన్ను ఇంతలా మోసం చేస్తావా అని చెప్పి ఐశ్వర్య జడ్జి గారు ప్లీజ్ జడ్జి గారు మీరు నాకు న్యాయం చేయండి అని అంటూ ఉంటే, ఇక ఐశ్వర్య చెప్పిందంతా విన్న తర్వాత జడ్జి గారు విజయ్ మీద కేసు పెడుతూ పోలీసులను అరెస్ట్ చేయమని చెబుతూ ఉంటారు. లేదు జడ్జి గారు, ఈ చామంతి అబద్ధపు సాక్షిని తీసుకువచ్చింది, ఈ అమ్మాయి చెప్పేది నిజం కాదు అని నిషా కేసు వాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు ఐశ్వర్య, సార్ నా దగ్గర మేమిద్దరం కలిసి దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి సార్ అని చెప్పి ఐశ్వర్య తన ఫోన్లో జడ్జి గారికి ఫోటోలు చూపించడంతో వాటిని ఆధారంగా చేసుకుని విజయ్కి జడ్జి గారు శిక్ష విధిస్తూ ఉంటారు. ఇక దాంతో జయ, జడ్జి గారు మీకు దండం పెడతాను, నా భర్తను మార్చుకోవడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, దయచేసి ఆయనను జైలుకి పంపించకండి అని చెప్పి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ అమ్మాయి కేసు వెనక్కి తీసుకుంటేనే నీ భర్త మీద కేసు కొట్టేయడం జరుగుతుందమ్మా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో జయ ఐశ్వర్య కాళ్ళు పట్టుకొని, అమ్మ దయచేసి నా భర్తను క్షమించండి, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి నా భర్తను నేను మార్చుకుంటానని చెప్పి జయ ఐశ్వర్యని బతిమలాడటంతో ఐశ్వర్య జయ మాటలకి కరిగిపోయి కేసుని వెనక్కి తీసుకుంటుంది. ఇక ఆ తర్వాత విజయ్ జయకి దండం పెడుతూ, జయ నన్ను క్షమించు జయ, నీ గురించి నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నీ పట్ల నేను ఎంతో నీచంగా వ్యవహరించాను, దయచేసి నన్ను క్షమించు, ఇక మీదట నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు జడ్జి గారు కేసు కోసం అని చెప్పి ఎంతగానో పోరాడిన చామంతిని పొగుడుతూ తప్పుడు సాక్షులను తీసుకువచ్చి జయ మీద నిందలు వేయాలని చూస్తున్నందుకు జడ్జి గారు నిషాని తిడుతూ ఉంటారు. ఇక అలా నిషా పుట్టినరోజు నాడే కేసు ఓడిపోవడంతో తను ఎంతో బాధగా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు చామంతికి కాలేజ్లో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ప్రేమ్ కూడా చామంతికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. బాబుగారు, ఈరోజు నేను కేసు గెలిచానంటే అది మీ వల్లే, ఆఖరి నిమిషంలో ఓడిపోతున్న నన్ను మీరు గెలిపించారు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, నేనెప్పుడూ కూడా నీ గెలుపే కోరుకుంటాను చామ్, నేనుండగా నువ్వు ఓడిపోవడం అంటూ జరగదు అని చెప్పి ప్రేమ్ చామంతితో అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న నిషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రామాదేవి నిషాకి ఫోన్ చేస్తుంది. నిషా, ఏమైంది కేసు, నువ్వే గెలిచావు కదా అని అంటూ ఉంటే, లేదంటే ఆల్మోస్ట్ నేను కేసు గెలిచే టైంకి ప్రేమ్ ఆ చామంతికి అనుకూలంగా సాక్ష్యం తీసుకువచ్చాడు, దాంతో నేను కేసు ఓడిపోవాల్సి వచ్చింది అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ప్రతి దాంట్లో ఆ చామంతి నాకు అడ్డొస్తూనే ఉంది, ప్రేమ్ని కూడా నా దగ్గర నుండి లాగేసుకుంటుందేమోనని చాలా భయంగా ఉందండి అని చెప్పి నిషా, సారీ ఆంటీ, నేను మిమ్మల్ని కూడా గెలిపించలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు నిషా, కేసు నువ్వు ఓడిపోయి ఉండొచ్చు, కానీ ప్రేమ్ విషయంలో మాత్రం నిన్ను నేను ఓడిపోనివ్వను, ప్రేమ్ ఖచ్చితంగా నీవాడే అని చెప్పి పెళ్ళి పది రోజుల తర్వాత అనుకున్నాం కదా, రేపే గుడిలో ప్రేమ్తో నీ పెళ్లి జరిపించబోతున్నాను, కావాలంటే రిసెప్షన్ని మనం గ్రాండ్గా అరేంజ్ చేద్దామని చెప్పి రమాదేవి అంటూ ఉంటే thank you aunty, thank you so much అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే గుడిలో తన పెళ్ళన్న విషయం తెలిసి ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంత సడన్గా పెళ్ళేంటి మామ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, ఈ అమ్మకు నీకు ఎప్పుడు ఏం చేస్తే మంచి జరుగుతుందో బాగా తెలుసు, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ప్రేమ్ చంద్రికతో, చందు నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నా పెళ్ళి మాత్రం నిషాతో జరగకూడదు, నా పెళ్ళి అంటూ జరిగితే అది చామ్తోనే జరగాలి అని చెప్పి బాధపడిపోతూ ఉంటే చంద్రికకు ఏం చేయాలో అర్థం కాక హర్షవర్ధన్కి చామంతి ప్రేమ్ ఇద్దరు ప్రేమించుకుంటున్న విషయం చెప్పేస్తుంది. ఇక దాంతో హర్ష, ఇన్ని రోజులు ఈ నిజం నా దగ్గర ఎందుకు దాచావు చంద్రిక? ప్రేమ్ చామంతి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళిద్దరూ ఒకటవ్వాలని అంటూ ఉంటాడు. ఇక దాంతో కానీ బాబు వాళ్ళిద్దరి స్థాయి వేరు వేరు కదా, అందుకు అమ్మగారు ఒప్పుకోరు కదా అని అంటూ ఉంటే రామాదేవి ఎట్టి పరిస్థితులను వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోదు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను చెప్పినట్టు చేయి చంద్రిక అంటూ హర్ష తన ప్లాన్ గురించి మొత్తం కూడా చంద్రికకు చెబుతాడు. ఇక దాంతో ముసుగులో కూర్చోవాల్సిన నిషా స్థానంలో చంద్రిక హర్షవర్ధన్ సపోర్ట్తో చామంతిని పెళ్లికి ఒప్పించి కూర్చోబెడుతుంది. ఇక దాంతో ప్రేమ్ తన పక్కనున్నది చామంతి అన్న నిజం తెలుసుకుని ఎంతో సంతోషంగా తన మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా చంద్రిక హర్షవర్ధన్ ఇద్దరు కూడా చామంతి ప్రేమలో పెళ్ళైతే జరిపించేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.